హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. 14 ఏళ్ల వయస్సులోనే ipl చరిత్రలో అత్యంత వేగంగా సెంచరీ కొట్టి అందరి దృష్టిని ఆకర్షించిన కుర్రాడు vaibhav Suryavanshi ఇప్పుడు ప్రపంచ cricket లో పెను సంచలనం. ipl మెగావేలంలో 1.10 కోట్ల రూపాయలకు అతన్ని రాజస్థాన్ రాయల్స్ జట్టులోకి తీసుకున్నప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. విమర్శలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ipl లో ఆడిన తొలి బంతినే సిక్సర్ కొట్టి తన బ్యాట్ పవర్ చూపించాడు. ఆ తర్వాత గుజరాత్ టైటాన్స్పై సునామీ ఇన్నింగ్స్తో రాజస్థాన్ రాయల్స్ సరైన నిర్ణయం తీసుకుందని నిరూపించాడు. కేవలం 35 బంతుల్లో సెంచరీ కొట్టాడు. టీ20లో అత్యంత చిన్న వయసులో సెంచరీ సాధించిన క్రికెటర్గా నిలిచాడు. అయితే చాలా కాలం నుంచి vaibhav Suryavanshi వయస్సుపై వివాదం నడుస్తుంది. అతని వయస్సు 14 ఏళ్ళు కాదని, అంతకు ఎక్కువగానే ఉంటుందని ఆరోపణలు వచ్చాయి. ipl లో సెంచరీ ఇన్నింగ్స్ తర్వాత కూడా మళ్ళీ అతని వయస్సుకు సంబంధించిన వివాదం మొదలైంది. వైభవ్ ఆట తీరును చూసిన పలువురు cricket అభిమానులు, cricket విశ్లేషకులు నిజంగా 14 ఏళ్ల వాడేనా అంటూ సందేహాన్ని వ్యక్తం చేశారు. cricket లో గతంలో కొంతమంది ఆటగాళ్లు వయసు విషయంలో మోసాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. దీంతో vaibhav Suryavanshi వయసుపై కూడా వివాదం మొదలైంది. ముఖ్యంగా వైభవ్ స్వరాష్ట్రమైన బీహార్ cricket కు అందించిన బర్త్డే వివరాలు, ఒక ఇంటర్వ్యూలో అతను చెప్పిన వివరాలు ఒకేలా లేకపోవడంతో అతని వయసుపై వివాదం రాజుకుంది. అయితే ఈ నేపథ్యంలో వైభవ్ వయసు 14 ఏళ్ళు నిజమేనని నిరూపించే పలు ఫోటోలు 2017లో 6 ఏళ్ల వయసులో వైభవ్ తండ్రితో కలిసి ఈడెన్ గార్డెన్స్లో జరిగిన ipl మ్యాచ్ను చూశాడని అప్పటి ఆర్పీఎస్ యజమాని గోయంకో వెల్లడిస్తూ ట్వీట్ చేశాడు. అలాగే మరొక ఫోటోలో వైభవ్ 9 ఏళ్ల వయసులో ఒక ట్రిప్లో ఉన్నాడు. 2022లో తీసిన మరో ఫోటోలో 11 ఏళ్ల వయసులో మ్యాన్ ఆఫ్ the match అవార్డుతో కనిపించాడు. ఈ ఫోటోలన్నింటినీ గమనిస్తే ప్రస్తుతం vaibhav Suryavanshi 14 ఏళ్ల వయసులోనే ఉన్నాడని స్పష్టమవుతుంది. పలు ఆరోపణల మధ్య బీసీసీఐ రంగంలోకి దిగి vaibhav Suryavanshi వయసుపై విచారణ జరిపింది. ఇక అధికారికంగా అతని వయసును బీసీసీఐ నిర్ధారించింది. వైభవ్ తండ్రి సంజీవ్ సూర్యవంశీ మాట్లాడుతూ వైభవ్ వయసుపై ఎలాంటి సందేహం లేదు. బీసీసీఐ ఇప్పటికే అతడికి 8 ఏళ్ల వయసులో బోన్ టెస్ట్ నిర్వహించి వయసు సరిగా ఉందని ధృవీకరించారు. వయసు మోసం ఆరోపణకు తావులేదని చెప్పాడు. వైభవ్ అనుకున్న దాన్ని మించి చిన్న వయసులోనే cricket లో ప్రతిభ చూపిస్తూ ముందుకు సాగుతున్నప్పటికీ వయసుపై వచ్చిన ఆరోపణల్లో వాస్తవం లేదని తండ్రి స్పష్టీకరణ, బీసీసీఐ ధృవీకరణ, పాత ఫోటోలు స్పష్టం చేస్తున్నాయి. మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.